ఆయన అవతరణ అంటే రావటము, చెప్పటము, నడిపిస్తాము. ఇది కంటిన్యూస్ అంటే జరుగుతూనే ఉంది. ఇప్పుడు మనం ఇంట్లో మన తాతగారి పేరు చెప్పమంటే కొంతమంది చెప్తాం, మన ముత్తాత పేరు చెప్పమంటే చాలామంది చెప్పలేం. ముత్తాత వాళ్ళ తాత పేరు చెప్పమంటే, ముత్తాత వాళ్ళ తాత పేరు చెప్పమంటే అసలు తెలిసే తెలీదు. కానీ బుద్ధుడు ఎవరు?
Long life.
మరి ధ్యానులు మొత్తం ఎవరి పేరు చెప్తున్నారు? బుద్ధుడి పేరు చెప్తున్నారు. మరి మనకి ఆయనకి ఏమైనా సంబంధం ఉందా? మనకి సంబంధం ఉన్న వాళ్ళ పేర్లు తెలియట్లేదు. మనకు సంబంధం ఉన్నటువంటి మన శారీరక సంబంధమో లేదా మానసిక సంబంధమో, మనతో సంసారం చేసి మనకు జన్మనిచ్చి మనల్ని పెంచి మనం తయారు చేసినటువంటి తల్లిదండ్రుల్ని కొంత గుర్తుకొంచుకుంటున్నాం. వాళ్ళు రావడానికి కావాల్సిన కారకమైన వాళ్ళ తల్లిదండ్రులను కొంత గుర్తుంచుకుంటున్నాం. అంతకు ముందు రావడానికి గల కారణాలను తల్లిదండ్రులు కొంతకాలం గుర్తుకుంటున్నాం. కానీ అసలు ఏ సంబంధము లేదనే పేరు చెప్తున్నా బుద్ధుని మాత్రం నిరంతరం గుర్తుంచుకున్నాం. ఎందుకని? అదే నువ్వు కాబట్టి. ఏది నువ్వు? ఆ బుద్ధుడివే నువ్వు. ఆ బుద్ధత్వ స్థితికి నువ్వు వెళ్ళగలిగితే నీలో బుద్ధి వికసిస్తుంది. ఎవరిలో బుద్ధి వికసిస్తుందో వాళ్ళకి సంకల్పం ఏదనుకుంటే ఆ సంకల్పాలు సిద్ధిస్తాయి. ఎవరికైతే సంకల్పాలు సిద్ధిస్తాయో వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఎవరికైతే సంతోషంగా ఉంటారో వాళ్ళు ఆలోచించిన ఆలోచన కానీ, వాళ్ళు మాట్లాడే మాట కానీ, వాళ్ళు చేసే పని మాటల్లో కానీ లాభం చేకూరుతుంది. ఎవరికైతే లాభం చేకూరుతుందో ఆ ఇంట్లో శుభం వస్తుంది. ఎవరికైతే శుభము లాభం ఉందో వాళ్ళు సృష్టిగా ఉంటారు, పుష్టిగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, సంపూర్ణంగా ఉంటారు. ఎవరైతే సృష్టిగా పుష్టిగా ఉంటారో వాళ్ళు ఆనందంగా ఉంటారు. ఆ ఆనందాన్ని అందరికీ పంచుతారు. వాళ్ళే పిరమిడ్ మాస్టర్లు.